పండగ వస్తుంది కదా, అందరు కష్టపడకుండా ఈజీగా తోముకోవాలంటే దానికి ఏందో ఇప్పుడే నేను చూపిస్తాను. ఇది చూడండి, బిందె ఎంత నల్లగా పోయిందో, ఎంత మచ్చలు మచ్చలుగా సింపుల్గా ఈజీగా వచ్చేటట్టు నేను ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఏమో చూపిస్తాను. ఇది నిమ్మప్పు అంటారు. ఇది మన చక్కెర లాగానే ఉంటుంది చూడండి, చక్కెర ఉన్నట్టే ఉంటుంది. టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. నిమ్మప్పు అంటారు దీన్ని. ఇప్పుడు ఇది పీతాంబరం అంటారు. ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. నిమ్మకాయ ఒక నిమ్మకాయ పిండుకోవాలి, సరిపోతుంది. వంటల్లో వేసుకుంటాం కదా ఎనిగరు, అది ఇది ఇది రెండు మూతలు వేసుకోవాలి, సరిపోతుంది. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇది మొత్తం ఇలా కరిగేటట్టుగా కలుపుకున్నాం కదా. ఇది మనం అంట్లు తోముకునే మందు ఉంది కదా, ఇది కొంచెం వేసుకున్నాము. చూడండి ఎంత నల్లగా ఉంది కదా, మొత్తం ఎలా క్లీన్ అయిపోద్దో చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఆ టేస్తేనే ఎట్టపోతుందో దానికి దీనికి తేడా, అంటేనే తగిలితేనే పోతుంది. దీన్ని ముంచి ఇటు దోమితే నీట్గా వస్తుంది, మన చేతికి దెబ్బ లేకుండా. చూడండి, మన చేతులకు కూడా కాకుండా చేతితో కూడా దోమలేదు నేను. ఈ పీసు ఇట్లాంటిది ఒకటి తీసుకొని ఇట్లా అంటే చాలు శుభ్రంగా పోద్ది. ఇప్పుడు మీకు క్లాత్ తుడిచి చూపిస్తాను. చూడండి, ఈడెంత నల్లగా ఉందో, ఇది ఎంత తెల్లగా వచ్చింది చూడండి. ఇటు ఒక్కసారి డ్రాప్స్ ముంచుకుంటే చాలు, బింది మొత్తం సరిపోతుంది. చూడండి, ఎక్కువ శ్రమపడి కూడా తోమబడలేదు. మామూలుగా అందరు చింతపండు నిమ్మకాయ ఇవన్నీ వేసి శ్రమపడి తోముతారు, మళ్ళీ మచ్చలు కూడా పడిపోతాయి వీటికి. వీటిదైతే ఇట్లా తోముకున్నామంటే ఒక్కరు అట్టద్దుకొని మచ్చని కాడ పెట్టి తోమితే నీట్గా తెల్లగా వస్తాయి, నల్లగా కూడా పోకుండా వస్తువులు అట్టే మెరస్తానే ఉంటాయి. ఈ తోమేసి కడిగిన తర్వాత మనం క్లాత్ తీసుకొని నీట్గా తుడిచి ఎండకు ఆరబెట్టి కానీ పెడితే ఇంకా నల్లగానే బాగా వస్తువులు అట్టే ఉంటాయి. నేనైతే ఇలా చేస్తాను. మొత్తం తోమి మీకు చూపిస్తాను అన్నీ ఎలా తుడిచి పెట్టేది వీడియోలో మీరు చూతురు. చూడండి ఎంత తెల్లగా వచ్చేస్తుంది, మీరు చూడండి. అంటే చాలు, అంటే నీట్గా వచ్చేస్తుంది ఒకసారి ఇట్టగానంటే.
సింపుల్గా ఈజీగా తళతళ మెరిసిపోయేటట్టు తోమాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎట్ట పండగ వస్తుంది కదా, అందరు సామాన్లు తోమే పనులు ఉంటారు. రాగి బిందె తెల్లగా మెరిసిపోయేటట్టు తోమాను కదా, ఇప్పుడు ఇత్తడి వస్తువులు కూడా తెల్లగా మెరిసిపోయేటట్టు అన్ని తోమి చూపిస్తాను మీకు వీడియోలో చూడండి. అంటే చూడండి ఎంత బాగా వస్తుందో. మనకి చెయ్యే పెట్టబడలేదు, పీస్తోనే అంటేనే నీట్గా వచ్చేస్తుంది. దీన్ని కూడా క్లాత్ తుడిచి చూపిస్తాను. తోముకునే దానికి తోమిన దానికి కలర్ చూడండి, ఇది ఎట్ట మరగ్గా ఉందో, ఇది చూడు వైట్గా వచ్చింది. వస్తువులు దెబ్బతినకుండా పీస్తోనే మనం తోమేయచ్చు అనమాట. చెయ్యే పెట్టబడలేదు, నీట్గా వచ్చేస్తుంది బింది.
ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను చూడండి. మిగతాయి కూడా అన్నీ తోమేసి చూపిస్తాను వీడియోలు చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇరవై నిమిషాలు పట్టింది నాకు ఎన్ని తోమేతలకి. నేను చెప్పినట్టుగా మీరు కూడా ఎక్కువ శ్రమ లేకుండా త్వరగా అయిపోయేటట్టుగా నేను చేసినట్టు చేయండి. అంట్లన్నీ ఈజీగా సింపుల్గా తోమేసుకోవచ్చు.
అన్నీ తోమేసి క్లాత్ తుడిసి ఎండ కారబెట్టి అన్నీ లోపలైతే పెట్టేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.